Hi friends, welcome back to my channel food and fashion. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. అది ఏమిటో ఆల్రెడీ మీరు థంబ్నెయిల్లో చూసే ఉంటారు. బోండాలండి. నేను చెప్పే విధంగా చేస్తే ఫస్ట్ టైం చేసేవారు కూడా చాలా ఈజీగా చేసేయవచ్చండి. ముందుగా ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. దాంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు చిన్నగా తరిగి తీసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఉప్పు, అలాగే వంట సోడా వేసి బాగా కలుపుకోవాలి. దాంట్లోకి టూ కప్స్ మైదా పిండి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో దాంతో. దాంట్లోకి కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని టూ త్రీ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. టూ త్రీ అవర్స్ అయిన తర్వాత పిండిని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా కలుపుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. మనం కావలసినంత ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేడయ్యాక పైనుండి బోండాలు వేసుకోవాలండి కొద్దిగా. అప్పుడు మనకు రౌండ్గా వస్తాయి. నాకు ఫస్ట్ ఈ ఈ టిప్ తెలియదండి, అందుకే నేను నార్మల్గా వేశాను. తర్వాత ఈ టిప్ చెప్పిన తర్వాత వేస్తే చాలా బాగొచ్చాయి. కానీ అది వీడియో తీయలేదు. షేప్ అవుట్ అయ్యాయి, కానీ తినడానికి చాలా బాగున్నాయి. టేస్టీ టేస్టీగా మెత్తగా కూడా వచ్చాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.